ఇంతకుముందు రేవంత్ రెడ్డి గారిని కోరినట్టుగా మీరు చేసేటువంటి ఏదైతే ఈ కార్యక్రమాలు ఉన్నాయో, స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, మిగతా ఏ కార్యక్రమం అయినా కూడా ప్రజలందరూ కూడా తప్పకుండా సహకరిస్తారు. పాలకపక్షం ప్రతిపక్షం కనీసం కొన్ని సందర్భాల్లో అయినా ఒకటి కావాలి. దానికి ఉదాహరణ ముఖ్యమంత్రి గారు మీకు నేను చెప్తున్నాను, కొంత గర్వంగానే చెప్తున్నాను. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము ప్రైవేట్ బిల్లు పెట్టాం, బైగామిటీ 494, 495, 496 ఇండియన్ పీనల్ కోడ్కు సంబంధించింది. దాన్ని సవరించాలంటే సెంట్రల్ యాక్ట్ ఇది, కంకరెంట్ జ్యూరిడిక్షన్ స్టేట్కు ఉంటుంది కాబట్టి దాన్ని అది బెయిలబుల్ ఉంది. వాడు రెండో పెళ్లి చేస్తున్నా కూడా ఏమనేది లేదు, ఎందుకంటే it was bailable offence and it is non cognizable. కాబట్టి అప్పుడు బిల్ పెట్టాము ఏంటంటే it's be made as non bailable and cognizable అని బిల్ పెట్టడం. శుక్రవారం నాడు పెడతాం ప్రైవేట్ బిల్ పెట్టడానికి. శుక్రవారం మేము బిల్లు పెట్టినప్పుడు అందులో మా ముగ్గురు మిత్రులు లేరు, నరేంద్ర గారు కానీ, తర్వాత అప్పుడు వాసిరెడ్డి గారు, మిగతా ముగ్గురు మిత్రులు ఎమ్మెల్యేలుగా ఉన్న మిత్రులు సహచరులు లేరు. ఇప్పుడు ఐదుగురు మాత్రం మిగిలి ఉన్నాం ఆనాటి ఆ బిల్లో. ఆ ప్రైవేట్ బిల్లు చర్చ అవుతున్నప్పుడు చర్చ ముగించే సమయానికి అప్పుడు విప్ గారు ఎన్టీ రామారావుకు ఫోన్ చేసినారు. చేసి ప్రైవేట్ బిల్ చర్చకు వచ్చింది. అందులో సమరసింహారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఒంటికాలు తెలిసి ఆయన ఎప్పుడు అపోజ్ చేసేవాడు, సపోర్ట్ చేస్తున్నాడు వీళ్ళకు. ఎవరు? సమరసింహారెడ్డి గారు, ధన్యవాదాలు. సమరసింహారెడ్డి గారు ఎప్పుడు మాకు దూరంగా కనిపిస్తే ఏంటంటే ఒంటి కాలు మీద నిలబడ్డట్టు అనిపించేది ఎప్పటికి మాకు. వారు ఎమ్మెల్యేగా ఉన్నారు, వారు మినిస్టర్గా ఉన్నప్పుడు నేను ఒకసారి అడిగిన, ఒంటి కాలు మీద మీరు ఎందుకు నిలబడతారా ఇప్పుడు అంటే, మీరు ఏమన్నా తపస్సు చేస్తున్నా మొత్తం ఈ అసెంబ్లీలో ప్రతిపక్షం ధ్వంసం చేయడానికని ఎందుకని పెట్టే జోకులు అంటే, ఏం చర్చనా మీరు ఏం చేస్తున్నారా అసెంబ్లీలో? నేను కోర్టులో ఉండేటప్పుడు గంటల తరబడి ఆర్గ్యుమెంట్ చేయడం వల్ల నాకు కాలు మీద కాలు ఆనిచ్చేటువంటి అది హ్యాబిట్ వచ్చింది. మర్చిపోయి అప్పుడప్పుడు అట్లా పెట్టుకుంటున్నాను, కానీ మీ అసెంబ్లీలో సమయం లేదు అసలు వాగ్దాటి ఇప్పించడానికి అనే పద్ధతి ఉండే. వీరున్నప్పుడు వెంటనే మళ్ళీ ఎన్టీ రామారావుకి ఇన్ఫర్మేషన్ పోతే ఎవరి గురించి అంటే మహిళల గురించి. సమరసింహారెడ్డి గారు వీళ్ళందరూ మాట్లాడుతున్నారా, సరే మనం కూడా మాట్లాడదాం. అయ్యో మరి ప్రతిపక్షం అంటే అది గెలిచినట్టు అవుతుంది, మరి మీరు మన పాలకవర్గం ఒప్పుకుంటే మరి ప్రతిపక్షం గెలిచినట్టు అవుతుంది. ఇందులో గెలుపు ఓటములు కాదు, అందరూ ఒకటే మహిళలది అని చెప్పి ఆయన మద్దతు పలికితే మొత్తం ప్రైవేట్ బిల్ పాస్ అయింది. ప్రైవేట్ బిల్లు పాస్ అయింది. దాని తర్వాత మళ్ళీ సమరసింహారెడ్డి గారు మంత్రిగా అయినారు 92లో ఉండి చెన్నారెడ్డి వాళ్ళు. దానికి కొంత ఇంకా కొంచెం మెరుగులు దిద్ది మళ్ళీ దాని యాక్ట్ను ఆ విధంగా ఉంచడం జరిగింది. యావత్ భారతదేశములో ఒక ఆంధ్ర రాష్ట్రములోనే ఆ నేరము గుర్తించదగిన నేరము, తర్వాత బెయిల్ ఇవ్వకూడనటువంటి నేరంగా ఉంది, మిగతా భారతదేశంలో లేదని మీకు నేను మనవి చేస్తున్నాను. Is a private bill.
పాలకపక్షం ప్రతిపక్షం కలిస్తే ఎట్లా? మళ్ళీ సమరసింహారెడ్డి గారిని ఆహ్వానించి మళ్ళీ ఒక మీటింగ్ 27 సంవత్సరాలు అయింది కాబట్టి బిల్లు అని చెప్పినాను. నేను కూడా మీకు మనవి చేసింది ఏంటంటే కొంత సహకారం ఉండడానికి ఒక నెలకు 2 నెలలకు ఒకసారి ఒక్క ప్రైవేట్ బిల్లును ఎవరైనా పెట్టవచ్చు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పెట్టవచ్చు, ఎవరైనా పెట్టవచ్చు. దాన్ని సహకరించుకొని ఒక బిల్లు పెట్టినట్టు అయితే సమస్యలు త్వరితగతిన పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి భావన మీకు నేను మనవి చేస్తూ ఈ సందర్భంగా మీ అందరూ చాలా ఓపికతో ఉన్నందుకు మరి వారిని మాట్లాడుతూ కూడా నేను వినాలి కాబట్టి సెలవు తీసుకుంటూ మరొకసారి నా కుటుంబం తరఫున, నా భార్య తరఫున, మొత్తం మా భార్య అయితే కన్విన్స్ అయి ఉంటుంది. ఇప్పుడు అందరూ మాట్లాడారు కాబట్టి ఆమె నా మీదేం మాట్లాడదు కాబట్టి వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూనే సెలవు తీసుకుంటాను.